Welcome to N S news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
viksit bharat sankalpa yatra కార్యక్రమం బంగారుపాళ్యం మండలం కొదలమడుగు, కీరమంద గ్రామాలలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొని కేంద్ర ప్రభుత్వం చేస్తున్న అనేక సంక్షేమ పథకాల గురించి వివరించడం జరిగింది. అదేవిధంగా ఉజ్వల యోజన గ్యాస్ లబ్ధిదారులకు గ్యాస్ కిట్లు, ఆయుష్మాన్ భారత్ హెల్త్ కార్డులు అందించడం జరిగింది. వ్యవసాయ శాఖ వారు డ్రోన్ గురించి, నానో యూరియా గురించి అవగాహన కల్పించడం జరిగింది.
ఐసిడిఎస్ అంగన్వాడీ సెంటర్లో ఉంటారు. ఐదు సంవత్సరాల తర్వాత మన ప్రైమరీ సెంటర్లో ఎంటర్ కావడం జరుగుతుంది. ఎంటర్ అయినప్పటి నుంచి జేవికే కిట్ ద్వారా వాళ్ళకి యూనిఫామ్ కావచ్చు, బెల్ట్ కావచ్చు, షూ కావచ్చు, ఇలాంటి అన్ని కా టెక్స్ట్ బుక్స్ మరియు నోట్ బుక్స్ అన్నీ కూడా ఒక జేవికే కిట్ బ్యాగ్ ఒక బ్యాగ్లో పెట్టి మనం అన్నీ కూడా ఇస్తున్నాం. అవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ నిధులే. మాకైతే తెలియదు. వీళ్ళు వీళ్ళు వచ్చి చెప్పిన తర్వాత ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ నిధులు అనే విషయం తెలుస్తుంది. అదేవిధంగా జగనన్న గోరుముద్ద, ఈ జగనన్న గోరుముద్దలో అనేక రకాలైనటువంటి ప్రతి రోజు మెనూ ప్రకారము అన్ని కా పిల్లలకు రుచికరమైనటువంటి వంట కార్యక్రమం చేయడం కానీ, వాళ్ళకి చట్నీలు కానీ, ఎగ్స్ కానీ, ఇవన్నీ కూడా రోజువారీ కార్యక్రమంగా చూడడం జరుగుతూ ఉంది. అవన్నీ దాంతోపాటు వాళ్ళ కుకింగ్ శాలరీస్ కానీ ఇవన్నీ కూడా ఒకటో క్లాస్ నుంచి ఎనిమిదో తరగతి వరకు వచ్చే విద్యార్థులన్నిటి కూడా ఇచ్చే ఫండ్స్ మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వం ద్వారానే జరుగుతూ ఉంది. కాబట్టి అది కాకుండా కూడా అరే రైతులు కావచ్చు, ఇంకా ఉద్యోగస్తులు కావచ్చు, అందరికి ఎంప్లాయీస్ ప్రతి ఒక్కరికి కూడా అనేక రకమైనటువంటి స్కీములు.